అన్నయ్య వందనాలు. నా పేరు సుధాకర్, సిబిటి మంత్రాలయం స్టూడెంట్, వయసు 30. అన్నయ్య, గత కొన్ని నెలలుగా సోషల్ మీడియాలో క్రీస్తుపై, క్రైస్తవ్యంపై తప్పుడు పోస్టులు పెడుతున్న వారితో నాకు తెలిసిన వాక్యముతో కామెంట్స్ ద్వారా వాదిస్తున్నా. నేను పెట్టిన కామెంట్స్కి ఆన్సర్ చెప్పలేక 90% మంది నా పేరును చూచి నువ్వు పెట్టుకున్న పేరు మా హిందూ గ్రంథంలోనిది, మతం మారినావు గనుక ముందు పేరు ఎందుకు మార్చుకోలేదు, సర్టిఫికెట్లో ఎస్సీ ఎస్టీ చెప్పుకుంటూ మా హిందువులకు వచ్చే రిజర్వేషన్లు సిగ్గు లేకుండా అనుభవిస్తున్నారని, క్రైస్తవుడు అయినందుకు నీకు ఈ దేశానికి సంబంధం లేదని చాలామంది చదువుకున్న వారు సైతం ఇలా తప్పుడు మాటలు అంటున్నారు. అయితే నా ప్రశ్న ఏంటంటే, క్రీస్తును నమ్మిన క్రైస్తవుడైనంత మాత్రాన పేరు మార్చుకోవాల్సిన పేరు విషయంలోని మన వాళ్ళు కూడా చాలామంది పేర్లు అలానే ఉన్నాయి సర్టిఫికెట్లో, ఒక పేరు ఉంటుంది, బయట క్రైస్తవుడుగా ఒకటి చెప్పుకుంటారు. ఈ విధంగా ఉండవచ్చా? ఇలా ఉండటం కరెక్టేనా? భారత రాజ్యాంగం ఏమి చెబుతుంది? ఒక అణగారిన వర్గానికి చెందిన వారు క్రీస్తును నమ్మినంత మాత్రాన వాడు ఆర్థికంగా ఉన్నవాడు అవ్వడు కదా అన్నయ్య. మరి అలాంటి వారు క్రీస్తును నమ్మి క్రైస్తవుడు అని సర్టిఫికెట్లో పెట్టుకోవాలనా? క్రైస్తవుడైనా కూడా పేరు మార్చుకోకుండా రిజర్వేషన్ తీసుకుంటే చట్టాన్ని ధిక్కరించిన వారం అవుతామా? ఇలాంటి పరిస్థితుల్లో ఒక భారతీయ క్రైస్తవుడుగా భారతీయ చట్ట ప్రకారంగా ఎలా ఉండాలి దయచేసి తెలియజేయగలరు మీ సహోదరుడు. ఇక్కడ సుధాకర్ అడుగుతున్న ప్రశ్నను బట్టి క్రైస్తవులుగా ఈ దేశంలో మైనారిటీలుగా మనం అందరూ ఉన్నాం. ఇందులో సగటు జీవితాన్ని గడుపుతున్న పేదలు, ఇంకా దారిద్ర్యపు రేఖ దిగువనున్న నిరుపేదలు, కాస్తో కూస్తో ఉద్యోగాలు చేసి కుటుంబాన్ని పోషించగలిగే స్తోమతున్న సోదరులు క్రైస్తవులు మరికొందరు, ఇలా చాలా తెగలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అంటే వారి యొక్క ఆర్థిక స్థాయిలను బట్టి. నిజానికి ఈరోజు క్రిస్టియన్ అనే ఒక పేరు లేదా వాళ్ళ యొక్క బర్త్ సర్టిఫికెట్లో క్రిస్టియన్ అనే పేరుంటే వాళ్ళకి ఎటువంటి రాయితీ కూడా దక్కదు అని అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ వారు ప్రజల పట్ల, ముఖ్యంగా క్రైస్తవులైన వారి పట్ల అమలు చేస్తున్న ఈ విధానం అనేది చాలా పక్షపాతంతో కూడినది. ప్రభుత్వం ఒకరికి రాయితీ అందించాలి అంటే వారి యొక్క ఆర్థిక స్థితిగతులను చూచే వారికి సహాయం అందిస్తుంది. ఉదాహరణకు ఎవరికైతే ఇళ్ళు లేవో ఆ ఇండ్లను ఇవ్వటానికి వారు ఎటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్నారు, వారికి ఆర్థిక ఆదాయం ఎంత, చివరకు వాళ్లకు ఏసీ ఉన్నా కారు ఉన్నా ఇలా కొన్ని కొన్ని కారణాల చేత చాలామంది పేదలైన వారికి ఇళ్ళు నిరాకరించడం జరిగింది. ఇళ్ల స్థలాలు గత ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రభుత్వం కానివ్వండి, ఒక స్థలాన్ని ఇచ్చేటప్పుడు వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి అని తెలుసుకుని వాళ్ళకు ఇళ్లను కేటాయించడం జరుగుతుంది. అంటే ఒకరికి సహాయం చేసే ముందు వారి స్థితిగతులను తెలుసుకోవటం అనేది అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది. కనుక అలా ఎలాగైతే తెలుసుకునే వాళ్ళు ఇళ్లను పేదలైన వారికి పంచి ఇచ్చారో, అది కులానికో లేదా మతానికో సంబంధించినదిగా కాకుండా నిష్పక్షపాతమైన వైఖరి, ధోరణి అన్నది అందరి పట్ల అమలు చేయటం అనేది అవసరం. అది సమన్యాయం. ఈ దేశంలో భారతీయులుగా చెప్పుకుంటున్న వాళ్ళలో పేదవాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, ఇంకా నిరుపేదలైన వాళ్ళు ఉన్నారు. మరి వారి వారి స్థాయిలను బట్టి కదా వాళ్ళకి ఇవ్వాల్సింది. రిజర్వేషన్ అంటారా, ఉపాధి అంటారా, ఏ రకమైనవి ఇచ్చినా, ఏవి రాయితీలు ప్రకటించినా అది వారి యొక్క స్థితిని చూచి ఇవ్వాలి. అంతేగాని ఒక క్రిస్టియన్, క్రైస్తవుడు అనే పదాన్ని చూచి మీకు రాయితీలు రావు అని ఏ ప్రభుత్వం చెప్పినా ఆ ప్రభుత్వ వైఖరి పక్షపాత వైఖరి అని చెప్పక తప్పదు. క్రైస్తవులు అనగానే ఎందుకు రిజర్వేషన్స్ ద్వారా వీళ్ళకి వర్తించవు, వీళ్ళకి ఎటువంటి ఉపాధి కల్పించకూడదు అంటున్నారు? క్రైస్తవులందరూ కోటీశ్వరులా? క్రైస్తవులందరికీ విదేశీ ధనం ఉందా? ఎవరికి విదేశీ ధనం ఉంది? ఎవరు మరి ధనవంతులుగా జీవిస్తున్నారు? వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ని బట్టి, లేదంటే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్స్ని బట్టి, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న పరికరాలను బట్టి, వాళ్ళ కారు ఉందా, బైక్ ఉందా, సైకిల్ ఉందా, ఇవన్నీ ప్రభుత్వం చూడాలి. మరి ప్రభుత్వం ఎటువంటి ఎంక్వైరీలు చేయకుండా కేవలం ఒక క్రిస్టియన్ అనే పదాన్ని చూచి ఇవ్వకపోవటం అనేది తప్పు కదా. అది ఎప్పటికీ భారతదేశంలో క్రైస్తవులందరికీ జరుగుతున్న ఒక భయంకరమైన పక్షపాతంతో కూడిన అణచివేత అని నేను అంట. అంటే వీళ్ళకి ఇవ్వకూడదు. ఏమండి, మరి క్రైస్తవులు అని చెప్పినంత మాత్రాన దేని మీద ట్యాక్స్ తగ్గిస్తున్నారు చెప్పండి? ఏమండి, వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు పేదవాళ్ళు అని చెప్పడం వలన మీరు కట్టనవసరం లేదండి అని అంటున్నారా? లేదే. ప్రతి విషయంలోనూ పన్ను మనం కడుతున్నాం. అన్ని విషయాల్లోనూ మనం ప్రభుత్వాలకు పన్నులు చెల్లిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. అంటే అందరం మూకుమ్మడిగా ఇస్తున్నాం. ఇస్తున్నప్పుడు నీకు వచ్చిన నిధులను పేదలకు కదా పంచాలి. ఆ పేదవాడు క్రైస్తవుడైతే ఏంటి, ఆ పేదవాడు హైందవుడైతే ఏంటి, ఆ పేదవాడు ఇస్లాం వాడైతే ఏంటి? అతని పేదరికాన్ని బట్టి కదా ఇవ్వాలి. అంటే అతను పేదవాడో కాడు నిర్ణయించేది ఒక సర్టిఫికెటా, లేదంటే పేదవాడో కాదో నిర్ణయించేది ఒక మతమా? క్రిస్టియానిటీ అనే ఒక మతమా?
చాలా అన్యాయం చేస్తున్నారండి ఈ విషయంలో. క్రైస్తవులైన వారికి జరుగుతున్న తీవ్రమైన అన్యాయం ఏమంటే, పెద్ద పెద్ద కాపరులైన వాళ్ళు ఉన్నారు, సంస్థలు నడుపుకున్న వాళ్ళు ఉన్నారు. చిన్ని సంఘాలను ఒక 10 మంది 20 మంది విశ్వాసులతో మరి సంఘాలను ఆరాధనలు జరిపించుకుంటున్న ఎందరో పేదలైన కాపరులు ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు నువ్వు ఉపాధి కల్పించకూడదు? ఏదో సేవకులుగా కొంతమందికి ఉపాధి కల్పిస్తున్నామనేసి అంటే చదువులో కావచ్చు, అన్నిటిలోనూ కూడా. అంటే క్రిస్టియన్ అయిన వాడు ఎస్సీ కాదు, క్రిస్టియన్ అయిన వాడు ఎస్టీ కాదు, ఎస్సీ కాదు, అంటే ఇలా రకరకాలుగా వీళ్ళకి రిజర్వేషన్లు వర్తించవు అనేది చాలా దారుణమైన విషయం. కనుక దానివల్ల ఇబ్బందులకు క్రైస్తవ్యం గురవుతుంది. పాపం దానివల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒకళ్ళు ఎక్కడ క్రిస్టియన్ అనే పేరు ఉండటం వలన మాకు రాయితీ రాదేమో అని వాళ్ళ పాత పేర్లతోనే కొనసాగుతున్నారు. అంటే నిజానికి అర్హత కలిగిన వాళ్ళు ప్రభుత్వం నుంచి రాయితీ తీసుకోవడం తప్పేమీ కాదు. అర్హత కలిగిన వాళ్ళు అన్ని సంపాదనలు ఉండి కూడా అన్యాయంగా మేము కూడా ఏమంటే అప్పటికే వీడికి ఒక ఎకరం స్థలమో లేదంటే 2 ఎకరాల పొలమో ఉండి కూడా నాకు ఇల్లు లేదండి, నాకు స్థలం లేదండి అని ప్రభుత్వాన్ని మోసగించి తీసుకోవడం అనేది తప్పు. అప్పుడు ఎంక్వైరీ కండక్ట్ చేయాలి. ప్రతి ఒక్కరి విషయంలో తగినంత శ్రద్ధ తీసుకొని వీళ్ళు నిజంగా వీళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి అనేది ప్రభుత్వం ఆలోచించాలి. అంతేగాని పేర్లను బట్టో లేదంటే వాళ్ళ మతాన్ని బట్టో క్రిస్టియనా అయితే ఓకే నీకు ఏ రిజర్వేషన్ రాదు, లేదండి. క్రైస్తవ్యంలోనూ పేదవాళ్ళు ఉన్నారు ఏమండి, అలాగే హిందుత్వంలో పేదవాళ్ళు ఉన్నారు, ఇస్లాం మతంలో పేదవాళ్ళు ఉన్నారు, అలాగే ధనవంతులైన వారు క్రైస్తవంలోనూ ఉన్నారు, హిందుత్వంలోనూ ఉన్నారు, ఇస్లాంలోనూ ఉన్నారు. అందరికీ ఒకే విధానాన్ని సమన్యాయం చేయాలి తప్ప కేవలం మతాన్ని అడ్డు పెట్టుకొని వీళ్ళకి రాయితీలు రావు అని చెప్పటం అనేది చాలా తప్పు నానాది. మరి ఎవరు దానికోసం పోరాడుతారో లేదంటే ఎంతమంది గళం ఇప్పుతున్నా చాలామంది అడుగుతున్న వాళ్ళు ఉన్నారు ప్రభుత్వాన్ని. కానీ వీళ్ళు దళితులు అని చెప్పి వీళ్ళ నోర్లను నొక్కి ప్రభుత్వాలు క్రైస్తవులలో, పేదలైన క్రైస్తవులకు నేను చెప్తున్నాను, పేదలైన క్రైస్తవులకి నిజంగా అన్యాయం చేస్తుంది. కనుక ఖచ్చితంగా రిజర్వేషన్స్ అనేవి వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితులను బట్టి అందరికీ సమానంగా ఇవ్వాలి, మతపరమైనదిగా కాకుండా, మతాలను బట్టి వేరు చెయ్యకుండా. ఒక భారతీయుడుగా, ఏ మతానికి చెందినవాడైనా ఇండియన్, భారతీయుడైనప్పుడు ఆ భారతీయుడుగా అతని యొక్క జీవన విధానం ఎలా ఉంది దానిని పరిశీలించి ప్రభుత్వాలు వాళ్ళందరికీ రిజర్వేషన్స్ అందజేయాలి. కనుక వాళ్ళు అందజేయనంత మాత్రాన మనం మోసపూరితంగా ఎందుకు నాన్న తీసుకోవటం? వాళ్ళు క్రైస్తవులుగా ఇవ్వనంటారు, సరే అది వాళ్ళు అన్యాయం చేస్తున్నారు, అలాగని మనం అన్యాయస్తులమా?
క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అనే ఒక మాట బైబిల్లో ఉంది. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అంటాడు.
బాధను
మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 16వ వచనాన్ని చూడగలిగితే, ఎవడైనా క్రైస్తవుడైనందుకు కష్టాలు వస్తాయి.
16వ వచనం. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధను
అవి ఈ రకమైన కష్టాలు కూడా ఉంటాయి. కనుక దాన్ని మనం తెలివిగా ఏం చేయాలి? సహించాలి.
అతడు సిగ్గు
వాళ్ళు మోసగిస్తున్నారు కదని చెప్పి మనం కూడా మోసగించడం ఎందుకు? మన తండ్రి మనకున్నాడు, ఆకాశ పక్షులను పోషించే గొప్ప తండ్రి మనకు కూడా ఉన్నాడు. కనుక ఆయన మీద విశ్వాసం ఉంచితే ఎలా అయినా ఆయన మన కుటుంబాల్ని పోషించగలడు. అంతేగాని ప్రభుత్వాలు మోసగించి తప్పుడు సర్టిఫికెట్లు చూపించి పేర్లను మార్చుకొని బ్రతకాల్సిన అవసరం లేదు. క్రైస్తవుడు అనేందుకు ధైర్యంగా ఎస్ I'm a Christian అని చెప్పుకుందాం. వాళ్ళ రాయితీల కోసం మనం క్రైస్తవులు కాము అని ఎందుకు చెప్పుకోవాలి? కనుక మనం నిలబడాలి. ఇలాంటి విషయంలో శ్రమలైనా ఓర్చుకోవాలి. అందును బట్టి
అతడు ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
పేరును బట్టియే దేవునిని మహిమపరచాలి అంటాడు. ఇంకా కిందకి వెళితే నీకున్న పేరు క్రిస్టియన్ అనే కదా ఉంటుంది. సర్టిఫికెట్లో వాడు అడిగేటప్పుడు ఎస్సీ ఎస్టీ కాస్ట్ అనే దగ్గర నువ్వు క్రిస్టియన్ అయితే ఏమండి? కానీ క్రిస్టియానిటీ అనేది ఒక విశ్వాసం. వీళ్ళు అనుకుంటున్నట్టుగా ఈ వర్గాలు ఎస్సీ ఎస్టీ అనేది అది విశ్వాసమా? ఎస్సీ వాళ్ళందరిది ఒక విశ్వాసమా? ఎస్టీ వాళ్ళందరిది ఒక విశ్వాసం కాదండి. తెగలు వాళ్ళు. ఎస్టీ అంటే ట్రైబ్స్ సంబంధించి గిరిజనులుగా కొండ ప్రాంతాలు ఉన్న వాళ్ళని ట్రైబ్స్ అని పిలుస్తారు. ఏమండి? పేదవాళ్ళు అయిన వాళ్ళు, దళిత బలహీన వర్గాలు చెందిన వాళ్ళని ఎస్సీలు అంటారు, షెడ్యూల్ కాస్ట్ అంటారు. మరి క్రిస్టియానిటీ అంటే ఏంటి? క్రైస్తవ్యం అనేది ఒక విశ్వాసం, ఒక మార్గంలో నడిచే క్రీస్తును నమ్ముకున్న క్రైస్తవులం. ఏమండి? దాన్ని కులంగా ఆపాదించడం ఏంటి? క్రిస్టియానిటీ అని కాస్ట్ దగ్గర రాసి సరిపోద్దా? ఏమండి? ఎస్సీ దగ్గర ఎస్సీ అని రాసి మీద క్రిస్టియన్ అని రాశారనుకోండి చెల్లదు. ఎస్సీ అనే దాన్ని మీరు పరిగణలోకి తీసుకోరు. క్రిస్టియన్ అన్నావు కదా, ఇక నువ్వు ఎస్సీ కాదంటారు. అదేంటది? అన్యాయం కదా అది. చాలా అన్యాయం జరుగుతుంది. సరే, ప్రభుత్వాలు అన్యాయం చేసినా అన్యాయం చేసిన వాడు అన్యాయం చేయనివ్వండి, కానీ న్యాయవంతుడైన తండ్రి మనకున్నాడు. ఆయన బట్టి మనం న్యాయవంతులుగానే మనం ఉందాం. ఎవరిని మోసగించాల్సిన అవసరత మనకి లేదు. ఓకేనా? కనుక భారత రాజ్యాంగం ఎప్పటికైనా మనకి అవకాశం కల్పించింది. అంబేద్కర్ గారు ఎందుకు ఆ విధానాన్ని తీసుకొచ్చారంటే పేదవాళ్ళైన వాళ్ళకి ఏదో కాస్త ఊరట ఇవ్వాలి, ఆసరా భరోసా కల్పించాలి ప్రభుత్వాలు అన్న ఉద్దేశంతో ఆ రోజు రాజ్యాంగంలో రాసుకున్న విధి విధానాలు అవన్నీ కూడా. అయితే మార్పు చెందుతున్నప్పుడు మరి వాటన్నిటినీ కూడా ఏం చేయాలి? మార్పు చెందించుకుంటూ ముందుకు వెళ్ళాలి. నేనన్నా కనుక ఈ విషయంలో మీరేమీ నిరుత్సాహపడవలసిన పని లేదు. మీరు క్రైస్తవులుగా పిలువబడడానికి మీరేమీ సిగ్గుపడాల్సిన అవసరత లేదు. ధైర్యంగా చెప్పుకోండి, నేను క్రైస్తవుణ్ణి అని ధైర్యంగా చెప్పుకోండి. ఓకేనా? God bless you.